Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి మహిళకు కూడా ప్రతి నెల ఈ పది మనకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇక మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా ప్రతి మహిళకు కూడా ఈ ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలను ఇస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి మనకు మహిళలు ఈ పథకం కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇక గతంలో జరిగినటువంటి ప్రజాపాలనలో భాగంగా దరఖాస్తులు అయితే భారీగా చేసుకోవడం జరిగింది మహిళలందరూ కూడా. ఇక పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసున్న మహిళలందరికీ కూడా ఈ ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించడంతో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అక్క చెల్లెలందరూ కూడా మనకు దరఖాస్తు అయితే చేసుకోవడం జరిగింది. ఇక ఈ రెండు వేల ఐదు వందల రూపాయలను ఎప్పటి నుంచి ఇస్తున్నారు, ఇక కుటుంబంలో ఎంతమంది మహిళలు ఉన్నా కూడా ఇస్తారా, లేకపోతే ఒకరికి మాత్రమే ఇస్తారా, రేషన్ కార్డులో మనకు ఎంతమంది ఉన్నా కూడా ఇస్తారా, లేకపోతే రేషన్ కార్డులో ఉన్న ఒకరికి మాత్రమే ఇస్తారా, ఏ విధంగా ఈ పథకం అనేది అమలవుతుంది, ఎప్పటి నుంచి ఈ పథకాన్ని అమలు చేస్తున్నారు ఏంటనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, మీరు చాలా మంది చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. అలాగే వీడియోలో కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి అలాంటి వికలాంగులకు తప్పకుండా మీకు తోచినంత సహాయాన్ని మీరు చేయడానికి ముందుకు రావాలి. చాలా మంది వెళ్ళి చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు. నేను ప్రతి వీడియోలో కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, మీకు తోచినంతే దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయడానికి ముందుకు రావాలండి. ఎంతో ఖర్చు పెట్టేస్తుంటారు, ఎన్నో రకాలుగా మీరు డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు, ఎంతో మనకు ఎంతో దగ్గర మోసపోయి ఉంటారు కూడా. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా మాలాంటి వారికి సహాయం చేయడానికి ముందుకు రండి. మీరు చేసే సహాయం పెద్దదిగా చేయండి అన్న, దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు ఇలా సహాయం చేసి నేను ఒక ప్లాస్టిక్ చేయి కూడా వేసుకుని ఏదైనా నా పనులు నేను చేసుకోవడానికి నాకు ఉపయోగంగా ఉంటుందనే ఉద్దేశంతో నేను మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మానవతా దృక్పథంతో ఆలోచించి మనకు ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న అన్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయడానికి ముందుకు రావాలి. మీరు సహాయం చేస్తారని ఆశిస్తూ ఉంటాను. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఇక వీడియోను లైక్ చేయండి. లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, మీ దోస్తులందరికీ కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట నొక్కి సపోర్ట్ చేయడమే కాకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ కూడా స్కాన్ చేసి మీకు తోచినంత సహాయాన్ని అయితే నాకు పంపించగలరు. ఇక వివరాలు కనుక చూసినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మనకు ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో అయితే ప్రకటించారు. ఇక ఒక్కొక్క పథకాన్ని అమలు చేసుకుంటూ వస్తున్నారండి. ప్రస్తుతానికైతే ఈ రోజు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా రుణమాఫీ ప్రక్రియ అనేది ప్రారంభమైంది. ఇక ఇప్పటికే మనకు ఒక లక్ష రూపాయల రుణమాఫీని అయితే విడుదల చేయడం జరిగింది కొద్దిసేపటి క్రితమే మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక రైతులందరికీ కూడా ఈ లక్ష రూపాయల రుణమాఫీ కూడా జమ అవుతుందండి. ఇదే విధంగా మిగిలినటువంటి పథకాలను కూడా అమలు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే నిర్ణయం తీసుకున్నారు. ఇక ఏదైతే ఆయన ఆరు గ్యారంటీలు ప్రకటించారో ఈ ఆరు గ్యారంటీల్లో మనకు మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా మహిళలందరికీ కూడా, అంటే ఏ కులం వారైనా పర్వాలేదు, మనకు వయసు చూసుకుంటే పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసున్న వారందరికీ కూడా తప్పకుండా ఈ మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినారు. ఆ ప్రకటించినటువంటి హామీని నెరవేర్చేందుకైనా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇక రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదని, ఇక ఇప్పటికే అప్పులు చేసి పథకాలను అయితే అమలు చేస్తున్నామని, ప్రజలు కూడా కొద్దిగా ఆలోచించాలని, త్వరలోనే అంటే మనకు అన్ని కూడా సర్ది సర్దుకున్నాక డబ్బులన్నీ కూడా పోగు చేసుకున్నాక ఈ పథకాన్ని అమలు చేస్తామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అన్ని కులాలకు సంబంధించి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నారో వారికి మాత్రమే ఈ పథకం అనేది అమలు అవుతుంది. ఈ యొక్క పథకం డబ్బులు మీకు జమ కావాలంటే తప్పకుండా మీరు Aadhaar card, ration card, bank account అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. రేషన్ కార్డు అనేది ఇంపార్టెంట్ అండి. ఈ రేషన్ కార్డు ఉంటేనే మీకు ఈ యొక్క పథకాల డబ్బులు అనేది అందడం జరుగుతుంది. ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు. ఇక మీకు పెన్షన్ ఇచ్చినట్టు ప్రతి నెల కూడా ఒకటో తారీఖు నుంచి కూడా పదో తారీఖు లోపు మీ యొక్క బ్యాంక్ అకౌంట్లోకి ఈ రెండు వేల ఐదు వందల రూపాయలను అయితే జమ చేయడం జరుగుతుందని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇక ఈ పథకాన్ని ఇప్పట్లో అమలు చేయలేరండి. ఎందుకంటే ఇప్పటికే రైతులకు కొన్ని వేల కోట్ల రూపాయలను రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయల రుణాలను మాఫీ చేస్తున్నారు. ప్రస్తుతానికైతే ఈ పథకం అయితే నడుస్తుంది తెలంగాణలో. కాబట్టి మహిళలకు సంబంధించి ఈ పథకాన్ని అమలు చేయాలంటే మరికొంత సమయం పడుతుందని, మహిళలందరూ కూడా వేచి ఉండాలని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పారు. ఇక అది వరకు కూడా ఇంతవరకు ఎవరైతే మనకు ప్రజాపాలనలో భాగంగా ఆరు రోజులు మనం ఎవరైతే మహిళలందరూ కూడా దరఖాస్తు చేసుకున్నారో ఆ మహిళలందరూ కూడా వెంటనే మీ దరఖాస్తుల వెరిఫికేషన్కి అయితే వస్తాయి. ఆ ఈలోపు ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఈ వెరిఫికేషన్కి వచ్చినప్పుడు Aadhaar card, ration card, bank account, phone number అనేది మీరు తప్పనిసరిగా ఇవ్వాల్సి ఉంటుంది. ఇలా ఇచ్చి మీరు కనుక రిజిస్ట్రేషన్ అనేది చేసుకుని రెడీగా ఉంటే మనకు వచ్చే నెల నుంచి తప్పకుండా ఈ యొక్క మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలనైతే మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు విడుదల చేయబోతున్నారండి. ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క పథకానికి కనుక మీరు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే మనకు టైం అయితే ఏమైపోలేదు, టైం అయితే ఉంది. మీరు వెంటనే మీ యొక్క ఎండిఓ కార్యాలయానికి వెళ్ళి కూడా ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. Aadhaar card, ration card, bank account, ఫోటోలు, అలాగే మీ యొక్క ఫోన్ నెంబర్ సహాయంతో మీరు మీకు దగ్గరలో ఉన్నటువంటి కార్యాలయానికి వెళ్ళి మీరు యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. మీరు దరఖాస్తు చేసుకుంటే కనుక మీకు ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే విడుదల చేయడం జరుగుతుంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీంతో పాటు మరిన్ని పథకాలు అయితే రాబోతున్నాయి మహిళలందరికీ కూడా. మహిళలను ముందుండి ఆర్థికాభివృద్ధిలో నడిపించాలని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఏర్పాట్లు అయితే చేస్తున్నారన్నమాట. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డ్వాక్రా అక్క చెల్లెమ్మలు ఉన్నారో ఈ డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు సంబంధించి కూడా మనకు వారికి వడ్డీ లేని రుణాలను అయితే ఇవ్వబోతున్నారు. అలాగే మహిళలు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా వారందరికీ కూడా మనకు దాదాపు ఒక్కొక్క నియోజకవర్గంలో మహిళలందరికీ కూడా మూడు వేల ఐదు వందల ఇళ్లను కూడా మంజూరు చేయబోతున్నారు. ఎక్కువగా మహిళలకు సంబంధించినటువంటి పథకాలు అయితే ఉన్నాయండి. ఈ పథకాలు అయితే అందుబాటులోకి రాబోతున్నాయి. ఇక మహిళలందరికీ కూడా మనకి ఈ విధమైనటువంటి పథకాలను తీసుకొచ్చి మహిళలను ఆర్థికాభివృద్ధిలో నడిపించడానికి సీఎం రేవంత్ రెడ్డి గారు ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇక దీంతో పాటు డ్వాక్రా అక్క చెల్లెమ్మలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా వడ్డీ లేని రుణాలు, అంటే మీరు ఒక్క రూపాయి కూడా వడ్డీ కట్టాల్సిన అవసరం అయితే లేదు. మీరు లోను లక్ష రూపాయలు లోన్ తీసుకుంటే కనుక మీకు పదివేల రూపాయలు కనుక వడ్డీ వచ్చిందంటే ఆ వడ్డీ డబ్బులను తిరిగి ప్రభుత్వం అయితే మీకే ఇవ్వడం అయితే జరుగుతుంది. మీ యొక్క బ్యాంక్ ఖాతాకి నేరుగా జమ చేయడం జరుగుతుంది. ఈ విధంగా మనకు మహిళలందరికీ కూడా డ్వాక్రాలో ఉన్న పింఛను తీసుకుంటూ ఉన్నా కూడా ఈ ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తారని చాలా మంది అడిగారండి. అన్న మేము డ్వాక్రాలో ఉన్నాము, అలాగే మాకు ప్రతి నెల కూడా వృద్ధాప్య పింఛను వస్తుంది, మాకు ఇస్తారా ఇవ్వరా అనేసి అయితే అడగడం జరిగింది. ఇక ఈ వృద్ధాప్య పింఛను తీసుకునే వారికి, వితంతు పెన్షన్లు తీసుకునే వారికి, అంటే వయసు అయిపోయి పెన్షన్ తీసుకునే వారికి మాత్రానికి ఈ పథకం అనేది వర్తించదు. ఎందుకంటే పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు వారికి మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. కాబట్టి మనకు ఎవరైతే వితంతువులుగా ఉండి పెన్షన్ తీసుకుంటున్నారో అటువంటి వారికి ఈ పథకం అనేది వర్తిస్తుంది. వారికి ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇక అంతేకాకుండా డ్వాక్రాలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఇస్తారు. డ్వాక్రా అక్కచెల్లెమ్మలు అయితే అడగడం జరిగింది, మాకు ఈ డబ్బులు వస్తాయా రావా అని. మీరు కూడా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పకుండా మీకు అందరికీ కూడా వచ్చే నెల నుంచి ప్రతి నెల కూడా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లోకి ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు సంబంధించి మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడమే కాకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. అలాగే వీడియోలో కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీకు తోచినంత సహాయం అయితే చేయండి.